నాయకులకు ఓట్లు వేసి గెలిపిస్తే నియోజకవర్గం అభివృద్ధిని మరిచి తమ స్వంత వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటున్నారని నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిని నాగోతి నాగమణి అన్నారు. గత ఐదు నెలలుగా నియోజకవర్గంలోని ప్రతి గడపకు వెళ్లి ఆమె ప్రజా పరిచయ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలు పెరగక తిరుగుతున్న ఆమెకు ప్రతి చోట ప్రజా నీరాజనాలు పలుకుతున్నారు. ఆమె పద్మనాభం మండలం పొట్నూర్, తునివలస, చిన్నాపురం, పెంట, అనంతపురం, రెడ్డిపల్లి, మద్ది, గోళ్లలపాలెం పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇప్పటి వరకు గెలిచిన స్థానికేతరులతో నియోజకవర్గంకు ఒరిగింది ఏమీ లేదని అన్నారు.
వ్యక్తిగా వారి
స్థానిక సమస్యలు తనకు తెలుసునని, ఏ ప్రభుత్వం వచ్చినా శిలాఫలకాలే తప్ప అభివృద్ధి శూన్యమని అన్నారు.
నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి.
భీమిలి నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలని తపనతో తాను స్వతంత్ర అభ్యర్థినిగా పోటీ చేస్తున్నానని అన్నారు.
ఎన్నాళ్ళు మనం ఓట్లేసి
స్థానిక అభ్యర్థిని అయిన తనను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని ఆమె తెలిపారు.
అందరి పాలన చూసాము. ఈసారి మనలో మన మనిషి మీద ఓటు వేసి నాగమణికి గెలిపించండి. వ్యక్తిగా మరి స్వతంత్రంగా పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. సో నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఊరి మనిషి మీరే గెలిపించుకోండి. వాళ్ళిద్దరికి ఎందుకు ఎన్నాళ్ళు మనం ఓట్లేసి వలస నాయకులు గెలిపించుకున్నాము. సో అందరి పాలన చూసాము. ఈసారి మనలో మన మనిషి ముందుకు వస్తున్నారు, మీరు మీరే ఓటేసి గెలిపించుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తూ మీ అందరు కలుస్తున్నాము. ఏంటి నాగమణికి ఎమ్మెల్యే ఓటేసి గెలిపించండి మీకు రిక్వెస్ట్. వస్తాం అందరూ తిరుగుతున్నాము. అదే సందర్భంగా మీ ఊరు మీ ఇంటికి వచ్చామండి. నా పేరు నాగమణి, ఇంటి పేరు నాగోతోళమి, తగరపువలస సొంతూరు, మధురవాడలో ఉంటున్నామండి. సో మర్చిపోకండి, మన నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించమని మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటూ మీ ఊరు
వేస్తాం మేడం.
Thank you. గుర్తు
అందరికీ హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ, వ్యవస్థ మారాలన్నా మార్పు రావాలన్నా ఓటు ఒక్కటే మార్గం.
వస్తున్నామండి. నా పేరు నాగమణి, ఇంటి పేరు నాగోతోళమండి.
అది సరైన అభ్యర్థిని ఎన్నుకోవడమే మన లక్ష్యం.
వచ్చే ఎలక్షన్కి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
మన వంతు శ్రమ, మన అభివృద్ధి నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి.
సో మరి నాగోతి నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఊరు మీ ఓటేసి గెలిపించుకోవాలి. ఏమో మర్చిపోదు, నాగమణికి ఎమ్మెల్యేగా గెలిపించండి. పేరు నాగమణి అండి, మధురవాడ నుంచి వస్తున్నాము. తగరపువలస మా సొంతూరు. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా పేరు నాగమణి, ఇంటి పేరు నాగోతోళం, తగరపువలస సొంతూరు, మధురవాడలో ఉంటాము.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, మన స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా వచ్చే ఎన్నికలకి పోటీ చేయనున్నారు.
నాలుగు నెలల తిరుగుతున్నాము భీమిలిలో మన నా పేరు నాగమణి, మరి ఎమ్మెల్యేగా మీరు
కావున మన అందరి అభ్యర్థి మన నాగమణికి మీ యొక్క అమూల్యమైన ఎమ్మెల్యే ఓటును ఆమెకి వేసి మన భీమిలి నియోజకవర్గానికి మన ఆడపడుచు.
మర్చిపోతే ఎమ్మెల్యే ఓటు నాగమణికి ఎంపీ ఓటు ఉంటుంది, మర్చిపోకండి.
హ్మ్.
పోటీ చేస్తున్నామమ్మా. మరి ఎమ్మెల్యేగా నాగమణి కోటేసి అండి, మధురవాడ నుంచి వస్తున్నాము. వచ్చే ఎన్నికలకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాము. మరి ఎమ్మెల్యే ఓటు నాగమణి కేసు గెలిపించండి, మీ ఇంటికి అలాగే. Thank you. వచ్చే ఎన్నికలకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాము. మరి ఎమ్మెల్యే ఓటు నాగమణి కేసు గెలిపించండి, మీ ఇంటికి వచ్చి గెలిపించండి. ఎంపీ ఓటు మీకు నచ్చిన పార్టీకి
తీసుకోండి నాగోతి నాగమణి.
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. మరి ఎమ్మెల్యే ఓటు నాగమణి కేసు గెలిపించండి, మీ ఊరు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటాను. ఏంటి నాలుగు నెలలు బట్టి నేను ఎమ్మెల్యేగా ప్రతి ఇంటికి మన భీమిలి నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నామండి. అదే సందర్భంగా మీ ఊరు మీ ఇంటికి వచ్చినాము. ఏంటి మర్చిపోకండి, ఓటింగ్ మిషన్లో నాగమణి పేరు ఉంటుంది, నాగమణి పేరుకి ఎదురుగా సింబల్ ఉంటుంది, దానికి వేసి మరి ఎమ్మెల్యేగా గెలిపించండి మీ ఊరు మనిషిని. ఏంటి మర్చిపోకండి.